మళ్ళీ ఆయన బిజీగా ఉంటారు. 9 రోజులు వారిని కూడా వెనకాలంటూ సుదర్శన చక్రం నడిపించినట్టుగా నడిపించమని మీ అందరి తరఫున మా మనోహర్ దాస్ గారిని కోరుతున్నాను. సరే, ఇప్పుడు మనం హరికథా కాలక్షేపం 6 గంటలకు అనుకున్నాం. ఇప్పటికే సుమారుగా 7:40 నిమిషాలు అయిపోయింది. కాబట్టి మేము కోరింది ఏంటంటే ఆ రామకథ మరి ఎంత సమయంలో చెప్పినా పర్వాలేదండి. ఇవాళ మనం కొద్దిగా ఆలస్యంగా భోజనం చేసాం. ఇవాళ ఒక్కరోజే నిజంగా హరికథ ఎవరన్నా చెబుతున్నారంటే వెళ్ళే రోజులు కూడా కాదు మనకు ఆంధ్రప్రదేశ్లో. ఏదో 10 నిమిషాలు వినేసి వచ్చేస్తూ ఉంటాం. ఇవాళ మీకు ఆ తలుపులు ఈ తలుపులు వేసేస్తున్నాం, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. ఎందుకంటే ఇవాళ హరికథలు బుర్రకథలు ఏమైపోయాయో మీ అందరికీ తెలిసిన చెప్పక్కర్లేదు. వినేవాళ్ళు లేరు, దాన్ని చదువుకునేవాళ్ళు తగ్గిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ నవీన కాలానికి ఉన్న నిలబెడుతున్నటువంటి ఏకైక వ్యక్తి మహానుభావులు శ్రీ డాక్టర్ ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు. ఆయన ఎంతో గొప్ప పండితులు, గుంటూరు వాస్తవ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ప్రొఫెసర్గా పనిచేస్తాం. ఎవరికైనా నేర్పుదామంటే దానికి కూడా వచ్చిన వాళ్ళు కూడా తక్కువగా ఉన్నారు, ఎవరు లేరు చదువుకునే వాళ్ళు కూడా. అలాంటిది కొంతకాలం పనిచేసి ఆయన గుంటూరులోనే ఉంటూ హరికథలు చెప్తూ ఈ కళని నిలబెడుతున్నటువంటి మహానుభావులు. ఆయన డాక్టరేట్ చేశారు. అంతేకాకుండా ఆయన ఏమీ ఆశించకుండా ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరకు వచ్చి ఆయనకు వచ్చిన ధనం ఏదైతే ఉందో ధర్మకార్యాల కోసమే వినియోగిస్తూ, వివాహం చేసుకోకుండా లోక కళ్యాణం కోసమే ఆ ధనాన్ని వినియోగిస్తూ కాలక్షేపం చేస్తున్న మహానుభావులు. అలాంటి వారు ఇక్కడికి వచ్చి మనకి చెప్పడం, నిన్నటిదాకా వారి నాన్నగారి శత జయంతి ఉత్సవాల్లో ఉండిపోయారు. నిన్నే పూర్ణాహుతి అయింది. వెంటనే బయలుదేరి చెన్నై నుంచి రావడం జరిగింది. వారికి మృదంగం మీద సహకారం అందిస్తున్నటువంటి శ్రీ హనుమంత సరస్వతుల హనుమంతరావు గారు, మా దువ్వగ్రామం పక్కన తాడేపల్లిగూడెం వాస్తవ్యులు, బోడపాడు వాస్తవ్యులు. వారు అయోధ్యలో జరిగినటువంటి రామమందిర ప్రతిష్టా కార్యక్రమాల్లో రాముడు తరఫున పిలిచిన మృదంగ విద్వాంసంలో తెలుగు రాష్ట్రాల తరఫు రెండు ఉభయ రాష్ట్రాల తరఫు నుంచి వెళ్ళిన ఏకైక వ్యక్తి ఈయనేనండి మృదంగంలో. వారు వారికి సహకార వాద్యం అందిస్తారు. అలాగే శ్రీ సుబ్రహ్మణ్య శర్మ గారు ఖమ్మం వయోలిన్ విద్వాంసులు. మనం కార్తీక మాసంలో కార్యక్రమం చేసిన తర్వాత చేసినప్పుడు వారు ఖమ్మం నుంచి వచ్చి మొట్టమొదట సీతారామ చరిత్రము మొదటి రోజు నిరుడు చేసినప్పుడు మొత్తం రాముడు కథంతా వారు హరికథాగానం చేస్తున్నప్పుడు సహకార వాయిద్యం అందించారు శ్రీ సుబ్రహ్మణ్య శర్మ గారు. వారు కూడా మహాపండితులు, వారికి కూడా కృతజ్ఞతలు. అయితే ఈ కార్యక్రమం ముప్పూర్వ సింహాచల శాస్త్రి గారు సమయ పాలనతో ఏమీ లేదు, వారి దయ ఎంతవరకు చెప్పగలిగితే అంతవరకు మనం విందాం. విన్న తర్వాత ఒక్క 10 నిమిషాలు మనకి ఆశీపూర్వకమైన విషయాలు మనందరికీ పెద్ద అయినటువంటి, మనకి హిందూ ధర్మానికి పెద్ద అయినటువంటి సుదర్శన చక్రం లాంటి మహాయోధుడు మహావీరుడు మన మా Radha Manohar Das గారు 10 నిమిషాలు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారు.
ఆఖరిలో మీ అందరికీ కృతజ్ఞతలు. మనకు సహాయం చేసిన వాళ్ళందరికీ ఓట్ ఆఫ్ thanks అంటారు కదా ఇంగ్లీష్లో, అది చెప్పి దాంతో పూర్తి చేద్దాం. 9:30 అయినా 10 అయినా ఇవాళ ఒక్కరోజుకి, ఎందుకంటే మనం భోజనాలు చేసిన తర్వాత అన్నీ శుభ్రపరచుకుని వాళ్ళు వచ్చి ఇక్కడ.